పెద్దలనే కాదు సామాన్యులను సైతం చుక్కలు చూపిస్తుంది hydra. కళ్ళెదుటే కూల్చివేతలతో రెచ్చిపోతుంది. ముఖ్యంగా వారాంతం రోజుల్లోనే hydra రెచ్చిపోతుంది. పని రోజుల్లో ప్రశాంతంగా ఉంటూ ఒక ఆదివారం రోజే hydra బుల్డోజర్లతో విరుచుకుపడుతుంది. తాజాగా ఈ ఆదివారం కూకట్పల్లి అమీన్పూర్లో hydra దాడులు చేపట్టింది. ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న నిర్మాణాలను కూల్చివేసింది. అయితే అకస్మాత్తుగా బుల్డోజర్లతో రావడంతో నివాసితులు లబోదిబోమన్నారు. కట్టుబట్టలతో రోడ్డు మీద పడ్డారు. దీంతో hydra కూల్చివేతలు చేపట్టిన ప్రాంతంలో కన్నీళ్లు రోదనలతో ఆ ప్రాంతం ఉద్విగ్న వాతావరణంలో నిండిపోయింది. hydra ప్రతాపం మరింత పెరుగుతుండడంతో బుల్డోజర్లు ఎక్కడ దిగి విధ్వంసం సృష్టిస్తాయోనన్న ఆందోళన సామాన్య జనాల్లో ఉంది. భాగ్యనగరమే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో hydra పెద్ద ప్రతాపమే చూపుతుంది. ముఖ్యంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతాల్లో విశ్వరూపం చూపుతుంది. చాలా రకాలుగా ప్రభావం చూపుతుంది. రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయింది. నిర్మాణ రంగం నీరుస్తుంది. రిజిస్ట్రేషన్ల ద్వారా ఆదాయం సైతం తగ్గుముఖం పడుతుంది. అలాగే ఈ వీకెండ్లో ఏకకాలంలో బుల్డోజర్లకు పని చెప్పింది hydra. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని కృష్ణారెడ్డిపేట సర్వే నంబర్ పన్నెండులో ఆదివారం ఉదయమే hydra రంగంలోకి దిగింది. ఎఫ్టీఎల్ పరిధిలో నిర్మించిన అక్రమ నిర్మాణాలను కూల్చివేసింది. పటేల్గూడ గ్రామానికి చెందిన సర్వే నంబర్ ఆరు పేరుతో కృష్ణారెడ్డిపేట గ్రామం ప్రభుత్వ సర్వే నంబర్ పన్నెండులో నిర్మించిన సుమారు పదహారు అక్రమ నిర్మాణాలను గుర్తించి hydra కూల్చివేసింది. హైదరాబాద్ కూకట్పల్లిలోని నల్ల చెరువు వద్ద కూడా ఉదయం hydra కూల్చివేతలు చేపట్టింది. ఎటువంటి నోటీసు లేకుండా, ముందస్తు సమాచారం ఇవ్వకుండా, కనీసం సామాన్లు కూడా తీసుకొనివ్వకుండా కూల్చివేతలు కొనసాగించింది. పేదల ఇళ్లు అని చూడడం లేదు, కట్టుబట్టలతో మిగులుతారని కనికరించడం లేదు. అక్రమ నిర్మాణం అని తెలిసిన మరుక్షణం యంత్రాలకు పని చెప్తున్నారు. అయితే ఈ క్రమంలో పేదలు కాంగ్రెస్ ప్రభుత్వ తీరును ఎండగడుతున్నారు. నల్ల చెరువులో hydra చేపట్టిన కూల్చివేతలు తీవ్ర ఆగ్రహాన్ని తెప్పిస్తుంది. పేదలు నివసించే ఇళ్లను కూల్చివేయడంతో స్థానికులు ఆందోళన చెందుతున్నారు. ఇళ్లు కోల్పోయిన వాళ్లు కన్నింటి పర్యంతమవుతున్నారు. ఇక ఇక్కడ వ్యాపారాలు నిర్వహిస్తున్న వాటిని కూడా కూల్చివేయడంతో వారు మండిపడుతున్నారు. లక్షలు ఖర్చు చేసి వ్యాపారం చేస్తుంటే hydra పేరిట అధికారులు కూల్చివేతలు చేయడం సరికాదని వాపోయారు. తమకు సమయం ఇచ్చి ఉంటే తామే ఖాళీ చేసేవారమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎవరిని ఆశ్రయించాలో, ఎవరికి బతిమలాడాలో తెలియడం లేదు. నేతల జాడలేదు. వారికి చెబుతున్నా వినకపోవడంతో వ్యధ అంతా ఇంతా కాదు. ఇల్లు కోల్పోయిన మహిళలు బాధలు కన్నింట పర్యంతమవుతున్నారు. తమ గూడు కూల్చేయడంతో గుండె విలసేలా రోధిస్తున్నారు. కూల్చివేతలకు వచ్చిన hydra అధికారులు బందోబస్తుకు వచ్చిన పోలీసులకు కాళ్లు పట్టుకుని కూల్చవద్దని కోరుతుండడం అందరినీ కలచవేస్తుంది. సామాన్యులు పేదలపైనే hydra ప్రతాపమని రేవంత్ రెడ్డి తమ్ముడు మురళీమోహన్ వంటి వారికి మాత్రం నోటీసులు అని ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కాగా hydra తెలివిగా ఆదివారం రోజునే కూల్చివేతలు చేపడుతుండటంతో కోర్టుకు వెళ్లే అవకాశం లేకుండా పోతుంది. దీంతో స్థానికులు హైడ్రాపై రేవంత్ ప్రభుత్వంపై మండిపడుతున్నారు.